భద్రాచలంలో ఈ నెల పదిహేడున శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం, పద్దెనిమిదిన మహాపట్టాభిషేకానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు ప్రత్యేక అధికారులను నియమించామని ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్ తెలిపారు. శ్రీరామనవమి ఏర్పాట్లపై ఆయన శుక్రవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రత్యేక అధికారులు వారి విధులు సక్రమంగా నిర్వర్తించాలని సూచించారు. వైద్య ఆరోగ్య శాఖ ఎంతో కీలకంగా పనిచేయాలని, అవసరమైనన్ని మెడికల్ క్యాంపులు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలన్నారు. పూర్తి స్థాయిలో సిబ్బంది మందులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు సిద్ధం చేసుకోవాలని చెప్పారు. పాలిచ్చే తల్లులకు అవసరమైన ఏర్పాట్లు చూడాలన్నారు. క్లీన్ భద్రాద్రిని గ్రామ పంచాయతీ బాధ్యతగా తీసుకోవాలని కోరారు. రౌండ్ the clock సిబ్బందితో వీధులన్నీ శుభ్రం చేయించాలని చెప్పారు. సమాచార కేంద్రాలు, చలివేంద్రాలు, వాటర్, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీకి సిద్ధం చేయాలని సూచించారు. భద్రాచలంతో పాటు పర్ణశాలలో కూడా మరుగుదొడ్లు ఎక్కువగా నిర్మించాలన్నారు. అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేస్తేనే వేడుకలు సక్సెస్ అవుతాయని చెప్పారు. ఈ టెలికాన్ఫరెన్స్లో E O Ramadevi, Bhadrachalam R D O Damodar, D M H Sirisha, R W S E E Tirumalesh తదితరులు పాల్గొన్నారు.